కేసీఆర్ ఆదేశానుసారం B R S party working president K C R పిలుపు మేరకు గురువారం రోజు ఇచ్చోడ మండల కేంద్రంలో సుమారు నాలుగు వేల మంది రైతులతో రైతు ధర్నాలో పాల్గొన్న బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్. ఆయన మాట్లాడుతూ రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చెయ్యాలి. రైతు రుణమాఫీ కాని రైతులు సీఎం రేవంత్ రెడ్డి శవయాత్ర నిర్వహించిన రైతులపై కేసులు పెట్టిన రైతులతో కలిసి గురువారం రోజు ఇచ్చోడ మండల కేంద్రంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని రైతులు, రైతు నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.